ఇది పచ్చింది కాదు.
హాయ్ అండి, నిన్న రక్షాబంధన్ అని చెప్పి అందరికీ రాఖీ కట్టాము. మాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక అన్న. ఫస్ట్ లాస్ట్ తమ్ముడు, ఈ తమ్ముడు రాఖీ కట్టి వీడియో తీస్తున్నాము. ఎవ్రీ ఇయర్ ముగ్గురికి కడతాము. ఈసారి ముగ్గురు ఒకేసారి ఉన్నారు. కానీ మా తమ్ముడు పెద్ద తమ్ముడు వచ్చేసి వర్క్లో ఉన్నాడు. ఇప్పుడు కడతాము, మధ్యాహ్నం అయిపోయిందని చెప్పేసి.
అయినా దండిగా వేసుకొని పులగూర కలుపుకొని తినేది. నీకు కలుపుకున్నట్టు ఆయన పెడతాను.
మా చెల్లి పాప మా చెల్లెలి కొడుకు రాఖీ కట్టాలని చెప్పి స్వీట్లు రెండు రకాలు, కుంకుమ, అక్షింతలు, రాఖీ ఇవన్నీ పళ్ళెంలో పెట్టాము.
సరే, అన్నీ అలా ఏం చేస్తారా? ఒకటే
రాఖీ కడదామని చెప్పేసి రెడీ అయ్యాము. మా అన్నకి డ్యూటీకి టైం అయిపోయింది.
పొద్దున్న నిన్నటాంచి ఎర్రమ్మి కడిపోతా, ఎర్రమ్మి కడిపోతా అంటాడు. ఏ ఎర్రమ్మ ఏమో.
మా అన్న పిల్లలు అని అల్లరి చేస్తున్నారు. ఎంతమంది రాఖీ కట్టారు అన్నకి కామెంట్ చేయండి. ఓకే.